వైసీపీ నేతల్లో ఒక టెన్షన్ స్టార్ట్ అయింది. ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు ముప్పు ఉంది అని అందరూ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ ఎంపీ మిథున్ రెడ్డి ఒక లేఖ రాశారు ప్రధానమంత్రికి, అలాగే హోంమంత్రికి కూడా లేఖ రాశారు. కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలి జగన్మోహన్ రెడ్డి గారికి, మా పార్టీ అధినేతకి అంటూ. తాజాగా ఇక్కడ మిర్చియాడ దగ్గర జరిగిన వివాదం ఏదైతే ఉందో, ఎలాంటి భద్రత కల్పించకపోవడం, ప్రభుత్వం పూర్తిగా ఆయన్ని గాలి కొదిలేడు. ఈ నేపథ్యంలోనే మాజీ సీఎం వైఎస్ Jagan కు రక్షణ కల్పించాలి అంటూ, ఈ రక్షణ కల్పించడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, అలాగే నిర్లక్ష్యం వహిస్తుంది అంటూ వైఎస్ఆర్సీపీ లోక్సభ పక్ష నేత ఎంపీ మిథున్ రెడ్డి మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం విధానాలతో Jagan ప్రాణాలకు ముప్పు తెస్తున్నారు అని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రధాని మోదీ అలాగే హోంశాఖ మంత్రి అమిత్ షాకు వేర్వేరుగా లేఖలు రాశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేటగిరీలో ఉన్న మాజీ సీఎం వైఎస్ Jagan కు కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలి అంటూ ఆ లేఖలో విజ్ఞప్తి అయితే చేశారు. అంతేకాకుండా ఇటీవల వైఎస్ Jagan నివాసం వద్ద కొన్ని ఘటనలు ఘటనలు కూడా జరిగినాయి. ఆ పక్కన ఆ గడ్డి మీద తగలబెట్టడం, ఎవరంటించారో తెలియదు. దీనికి సంబంధించి ఇలాంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అందులో లేఖలో పొందుపరిచారు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి ముప్పు ఉంది అంటూ ముప్పు తెచ్చే విధంగానే భద్రతా వైఫల్యం కూడా కనిపిస్తోంది, భద్రతను కావాలనే తొలగిస్తున్నారని, ప్రజాస్వామ్య విధానాలను తూట్లు పొడిచేలాగా ప్రమాదకర ధోరణికి కూటమి ప్రభుత్వం తెరలేపుతోంది అంటూ మిథున్ రెడ్డి లేఖలు పేర్కొన్నారు. అంటే ఇప్పుడు ఇది ఒక రకంగా వైసీపీ నాయకుల్లో ఒక భయాందోళన రేకెత్తిస్తున్న అంశం. కానీ ఆయన మాజీ ముఖ్యమంత్రి, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ భద్రత కలిగిన ముఖ్యమంత్రికి ఖచ్చితంగా కేంద్ర బలగాలతో కూడిన రక్షణ అయితే కావాలి అనేది ఆ పార్టీ అభిప్రాయం. మరి కేంద్రం ఏ నిర్ణయం తీసుకుంటుంది దీని మీద అనేది చూడాలి.